హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఈరోజు మనం the best chalimidi చేయడం ఎలానో చూసేద్దాం. దానికోసం ఒక 5 కేజీలు బియ్యం తీసుకుని ముందు రోజే ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసేసుకుని ఒక 24 అవర్స్ లేదా 30 అవర్స్ వరకు మనం ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మమ్మీ అయితే chalimidi చాలా బాగా చేస్తారు. ఇది మన ఆరోగ్యానికి అలాగే శుభకార్యాలకు కూడా చాలా మంచిది. తర్వాత మనం నెక్స్ట్ డే బియ్యం వాష్ చేసి పెట్టేసుకున్నాం కదా, దానిలోనికి పచ్చి కొబ్బరికాయలను తీసుకుని ఈ విధంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం ఒక బాండీ పెట్టుకుని కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని ఆ నెయ్యిలో ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి గసగసాలు, వీటిని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టారు మమ్మీ. ఏమి ఆయిల్స్ యూస్ చేయకుండా జస్ట్ ఫ్రై చేసేసుకుంటే సరిపోద్ది గసగసాలు. మనం 5 కేజీల బియ్యానికి 3.25 వరకు స్వీట్ అనేది యాడ్ చేస్తున్నాము. 3 కేజీలు షుగరు, పావు కేజీ బెల్లం యాడ్ చేస్తున్నాం. లేదు అంటే మీరు మొత్తం బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా మొత్తం షుగర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పావు కేజీ బెల్లం వేసి 3 కేజీలు షుగర్ వేస్తే టేస్ట్, కలర్ చాలా బాగుంటుంది. ఏ స్వీట్ అయినా చేస్తున్నప్పుడు మనం తీగ పాకం పట్టినప్పుడు పంచదారలో కొంచెం బెల్లం మిక్స్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుందన్నమాట. బియ్యాన్ని అమ్మ మిల్లుకి పంపించారు పిండాడించడానికి. ఈ మధ్యలో ప్రాసెస్ అంతా కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నారు. ఎందుకంటే పిండి వచ్చిన తర్వాత ఎక్కువసేపు అలా ఉంచకూడదు కాబట్టి మొత్తం పంచదార అన్నీ కూడా కలిపేసి స్టవ్ మీద పెట్టేశారు. తర్వాత ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నవి చక్కగా దగ్గర పెట్టేసుకున్నారు. పిండి మిల్లు నుంచి రాగానే ఒకసారి చెక్ చేసుకుని మంచిగా ఆడారా లేదా అని చూసుకొని ఈ పాకాన్ని ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఈ పాకం అనేది మనం మరీ ముదురు పాకం పట్టకూడదు, అలా అని మరీ లేత పాకం పట్టకూడదు. మీడియంగా జస్ట్ ఉండకట్టేలా ఉంటే సరిపోతుందనమాట. ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత వేస్ట్ డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే, బెల్లం యూస్ చేసిన వాళ్ళకి ఎక్కువ డస్ట్ ఉంటుంది. సో ఆ టైంలో వడపోసుకోవాలి. లేదు పంచదారతో అయితే అంత డస్ట్ ఉండదు కాబట్టి దీనిలోకి ఒక 2-3 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కొంచెం యాడ్ చేసేసుకుని తర్వాత మనం బియ్యం పిండిని ఈ విధంగా చల్లుకోవాలన్నమాట. ఒకే చోట ముద్దలా వేయకుండా ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తూ స్ప్రింకిల్ చేస్తూ ఈ విధంగా పిండిని యాడ్ చేసుకుంటూ కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. చలిమిడికి మనం బాగా కష్టపడే విషయం ఏంటంటే బాగా బలంగా తిప్పగలగాలి. ఇంట్లో మగవాళ్ళు ఉంటే హెల్ప్ఫుల్గా చాలా బాగుంటుందన్నమాట. వాళ్ళతో తిప్పించేయండి, ఎందుకంటే వాళ్ళైతే చాలా ఫోర్స్గా తిప్పుతారు కాబట్టి చాలా బాగా మెల్ట్ అవుతుంది ఫాస్ట్గా. సో ఈ విధంగా వంట అలవాటు ఉన్న వాళ్ళైనా కూడా చాలా స్పీడ్గా, లేడీస్ అయినా కూడా చాలా బాగా తిప్పుతారు. కొంచెం బలంగా తిప్పాల్సి వస్తుంది. మనం పిండి యాడ్ చేసే కొద్దీ కూడా మనకి chalimidi అనేది చిక్కబడిపోతుంది కాబట్టి తిప్పడం కొంచెం కష్టం అవుతుంది. అలానే ఒక గుప్పెడు వరకు గసగసాలను కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి.
తర్వాత ఇంకా కంటిన్యూస్గా ఈ విధంగా పొడి పిండిని వేస్తూ బియ్యం పిండిని తిప్పుకుంటూ ఉండాలి. మనం 30 అవర్స్ నానబెట్టిన బియ్యాన్ని చక్కగా ఒక గుడ్డ మీద వేసి నీడలో అలా ఆరబెట్టుకుని ఆ బియ్యాన్ని మనం మిల్లుకి పంపించి పిండి ఆడించుకోవాలి. ఇలా ఆడించిన తడి బియ్యం పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా దగ్గరకు వచ్చే వరకు స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా వేసుకుంటూ ఉండాలన్నమాట. నేను చెప్పిన కొలత ప్రకారం నేను చెప్పిన పాకానికైతే కేజీ పంచదారకి కేజీన్నర వరకు తడి బియ్యం పిండి అనేది పడుతుంది. మనం ఈ ప్రాసెస్ చేస్తున్నంతసేపు స్టవ్ ఫ్లేమ్ అనేది చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా కూడా చేయాలి. అప్పుడే మనకి చక్కగా ఈ బియ్యం పిండిలో ఉన్న పచ్చితనం అంతా పోతుంది, మంచిగా కుక్ అవుతుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఎక్కడ అడుగు పట్టేయకుండా ఉండలు కట్టకుండా పిండి మొత్తం కూడా మిక్స్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత మనం కేజీ చలిమిడికి పావు కేజీ వరకు నెయ్యి అనేది యాడ్ చేస్తాం మేము. కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, బాగా తక్కువ వేసుకుంటే మనం తింటున్నప్పుడు అది మనకి నోటికి పట్టేస్తుంది అనమాట. గీ ఎంత ఎక్కువ ఉంటే Chalimidi టేస్ట్ అంత బాగుంటుంది, నోట్లో పట్టకుండా చాలా టేస్టీగా ఉంటుంది. గీ ఎక్కువ యూస్ చేసుకుంటే మంచిది. ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా మిక్స్ చేసుకుంటూ పిండిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా ఈ చలిమిడిని కిందకి దింపేసుకున్నాము. ఈ స్టేజ్లో కొంచెం Chalimidi ఉండ చేసుకుని చూసుకుంటే మనకి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉండ కడితే సరిపోతుందనమాట. తర్వాత దీనిలోకి మేమైతే సున్నిపిండిని యాడ్ చేస్తాము. కేజీకి ఒక 100 గ్రాముల వరకు సున్నిపిండిని యాడ్ చేస్తాము. సున్నిపిండి అంటే ఏం కాదండి, జస్ట్ మనకి మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి దోరగా ఫ్రై చేసుకుని దాన్ని మిక్సీ పట్టుకుని దాన్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొన్ని ఏరియాస్లో అయితే సున్నిపిండి వేయకుండానే Chalimidi చేసుకుంటారు, కానీ సున్నిపిండి యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కేజీ చలిమిడికి వచ్చి ఒక 100 గ్రామ్స్ వరకు సున్నిపిండిని యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సున్నిపిండిని యాడ్ చేసి ఈ విధంగా చక్కగా సున్నిపిండి మొత్తం కూడా ఈ చలిమిడిలో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా గీ యాడ్ చేసుకుంటూ ఆ గీ కూడా చక్కగా ఈ చలిమిడికి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ వేడి మీద మాత్రమే ఈ ప్రాసెస్ని చేయాలి. గీ యాడ్ చేసుకునే కొద్దీ మనకి ఉండకట్టినప్పుడు చక్కగా జారిపోకుండా లేకపోతే మరీ ముద్దగా అయిపోకుండా Chalimidi అనేది ప్రిపేర్ అవుతుంది. ఆ ముద్దని మనం టెస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా సున్నిపిండిని వేసుకుని చక్కగా ఈ విధంగా ఉండకడితే సరిపోతుందన్నమాట. మనకి Chalimidi అనేది రెడీ అయిపోయింది. మా అత్తగారి ఇంటికి పట్టుకెళ్ళడం కోసం Chalimidi బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ గీ మొత్తం అప్లై చేశారనమాట. గీ వేయకుండా బాక్స్లో Chalimidi వేసినట్లయితే ఆ బాక్స్లో అలా అంటుకుపోతుంది కాబట్టి అంచులకి చక్కగా ఫస్ట్ గీ అంతా అప్లై చేసి గసగసాలను అప్లై చేసి తర్వాత మనం చక్కగా గీలో రోస్ట్ చేసుకున్న కాజు కూడా వేసుకుని తర్వాత అప్పుడు ఈ Chalimidi అనేది దాంట్లో వేస్తున్నారనమాట. అప్పుడు వెంటనే ఇలా బోర్లిచ్చగానే మనకి బాక్స్ నుంచి సపరేట్ అయిపోతుంది Chalimidi. సో అందుకని ఈ విధంగా Chalimidi మనకి చల్లారే కొద్దీ గట్టి పడుతుంది కాబట్టి ఆ ఉండ కన్సిస్టెన్సీ అనేది మీరు ఒకసారి చూసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. చక్కగా ఈ బాక్స్ అంతా కూడా ఇలా ఫిల్ చేసేసారు. మరిన్ని ఇలాంటి కుకింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడ్డానికి తినడానికి బాగుండే ఈ చలిమిడిని ఈసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా మమ్మీ అయితే చక్కగా ఈ Chalimidi బాక్స్ మొత్తం కూడా గార్నిష్ చేసేస్తున్నారనమాట. చూడ్డానికి తినడానికి టెంప్టింగ్గా అట్రాక్టివ్గా ఉండాలి అని చెప్పేసి ఫుల్గా గీ అనేది యాడ్ చేసేసారు. చక్కగా మనకి ఇలా ఎక్కువ గీ యాడ్ చేయడం వల్ల Chalimidi చూసారా బాక్స్లో ఏ విధంగా కదులుతుందో, అలా వెంటనే మనం బోర్లించగానే చక్కగా సపరేట్ అయిపోతుంది అనమాట బాక్స్ నుంచి. అందుకనే గీ అనేది ఎక్కువ యాడ్ చేస్తున్నారు. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలన్నీ కూడా యాడ్ చేశారు. గసగసాలని కూడా చక్కగా పైన అప్లై చేశారనమాట. మనం ముందుగా గీలో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసి ఈ విధంగా బాక్స్ అనేది ఫిల్ చేసేసారు. ఇప్పుడు మనకి చూడ్డానికి తినడానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.